విద్యార్థులు ఉన్నత శిఖరాలకు ఎదగడానికి గురువులు నిరంతరం కృషి చేస్తారని ఖానాపూర్ MLA వెడ్మ బొజ్జు పటేల్ అన్నారు. గురువారం ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరు మండల కేంద్రంలోని పిఎంఆర్సీ భవనంలో ఐటీడీఏపీఓ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ముందుగా ఐటీడీఏపీఓ ఖుష్బు గుప్తా అధికారులతో కలిసి సర్వపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. మనిషిని సమాజంలో ఓ గొప్ప స్థాయికి తీసుకెళ్లడానికి గురువులు చేస్తున్న కృషి మరవలేనిదన్నారు. అనేక మందిని డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, శాస్త్రవేత్తలుగా, పోలీసులుగా, రాజకీయ నాయకులుగా, మేధావులుగా తీర్చిదిద్దడానికి ఉపాధ్యాయులు కీలక పాత్ర పోషిస్తారన్నారు. తాను ఓ ఆశ్రమ పాఠశాలలో, రెసిడెన్షియల్ పాఠశాలలో చదువుకుని ఎమ్మెల్యేగా ఎదగడానికి గురువులు అందించిన ప్రోత్సాహం మరవలేనిదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యా అభివృద్ధికి కృషి చేస్తోందన్నారు. గురుకులాలలో, కళాశాలలలో మెరుగైన విద్యను అందించేందుకు నిరంతరం పాటుపడుతుందన్నారు. సర్వపల్లి రాధాకృష్ణ ఉప రాష్ట్రపతిగా ఈ దేశానికి ఎనలేని సేవలందించారని, అప్పటి ప్రభుత్వం ఆయన జన్మదినంను ప్రతి ఏటా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తూ వస్తోందన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన చూపిన బాటలో నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయ అవార్డులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఐటీడీఏపీఓ అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన యొక్క భక్తులకు దయచేసి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
100% ఉత్తీర్ణత సాధించడం అంటే మన అధికారుల యొక్క కృషి మనల్ని ప్రోత్సహించడం లేదా మన ఉపాధ్యాయుల యొక్క నిరంతర అకుంఠితమైన దీక్షతో పనిచేస్తున్నారు కాబట్టి ఇలాంటి విజయాలు సాధిస్తున్నామని నేను సభ లేడీ వసంతరావు గారు మరియు ఇక్కడ పిఎంఆర్సీ స్టాఫ్, అదేవిధంగా
2 నిమిషాలు మాట్లాడాల్సి ఆహ్వానిస్తున్నాను.
दोनों खड़े काके लागू पाए, बलिहारू गुर आपके गोबिंद दियो दिखाए. ఇది మీనింగ్ ఏముంది? If teacher and God are standing in parallel, ఇద్దరు అక్కడే ఉన్నారు, who should I touch the feet first? मतलब मेरे को पहले किसका पाँव टच करना चाहिए? Then Kabir says, I will touch the feet of the teacher first, because teacher is the one who has showed me the way to the God. అది బుక్స్ నుంచి, రైటింగ్ నుంచి, వరల్డ్ ఎక్స్పోజర్ నుంచి, no matter how, but teacher is the way who had shown me the way to the God. So I will first touch the feet of my teacher. So that is how we keep the teachers. Right now, this year, when I see the data, many students of our tribal area have entered into IIT, NEET clear చేశారు, NIT clear, exam clear చేశారు. తర్వాత చాలా మంది మంచి ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నారు. స్కూల్లో కావాలి అంటే ఆశ్రమ్ school. So we hope for one that day.
ఈ విధంగానే మన ఉపాధ్యాయులకి ఉన్న ఇది గ్రివెన్స్ ఏం కాదు, నేను మేడం కూడా.
వసంతరావు గారికి, డిడి ఆశీర్వాద్ గారికి, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ నుంచి వచ్చిన అధికారి సమతుల్య గారికి, మనోహర్ సార్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ప్రధాన ఉపాధ్యాయుల గారికి, అదేవిధంగా నా గురువులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ యొక్క దినాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా గురువుల యొక్క పాత్ర చాలా స్పష్టంగా మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే గురుర్ బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఇవన్నీ చిన్నతనం నుంచి చదువుకున్నటువంటి విషయాలు. గురువు యొక్క పాత్ర ఏ రకంగా అది ఇన్ఫినిట్, అనంతం. గురువు గురించి ఎంత చెప్పినా అది తక్కువే. మరి అలాంటి దినాన్ని ఈరోజు మనం అందరం కూడా మీ ముందు మీ విద్యార్థిగా, ఆశ్రమ పాఠశాల చదువుకున్న వ్యక్తిగా, ఒక గురుకుల పాఠశాల చదువుతున్న వ్యక్తిగా, మరి ఈరోజు మీ ముందు తెచ్చి ఒక అతిథిగా ఉండడం అంటే అది మీ అందరి ఆశీర్వాదం తప్ప ఇంకేది కూడా కాదు.
నిజంగా చాలా సంతోషం. మరి ఆశ్రమ పాఠశాల గురించి మాట్లాడుతూ ఇంతకుముందు వసంతరావు గారు చెప్పారు, ఆశ్రమ పాఠశాల అంటే చులకన, గురుకుల పాఠశాల అంటే ఎక్కువ. ఈరోజు ఈ రెండింటి మీద ఏదైతే పోటీతత్వం ఉందో, రేపటి రోజు ఆశ్రమ పాఠశాలలో కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లా పరిషత్ మీటింగ్లో వెళ్ళిన. ఆ మీటింగ్లో వెళ్ళినప్పుడు కలెక్టర్ అటెండ్ కాలే. దాంట్లో ప్రతి దానికి అంటే ఏదైతే రాజకీయ నాయకులు మేము ఎమ్మెల్యేలుగా ఎంపీటీసీ ఎక్కడ ఎవరైతే పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్రతి దాని మీద ప్రశ్నలు వేస్తుంటే నిటారుగా ప్రతి ఒక్కరు కూడా టకా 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 సమాధానం చెప్తున్నది. అప్పుడు అనుకున్నా మేడం బాగుంది, తప్పకుండా ఇలాంటి ఆఫీసర్స్ ఐటీడీఏలో పనిచేస్తే విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుంది, అదేవిధంగా వ్యవసాయంగా బలోపేతం అవుతుంది, వైద్యపరంగా బలోపేతం అవుతుంది, గిరిజనుల ఆదివాసులు బతుకులు బాగుపడతాయి అనే ఆలోచన ఆ రోజు నాకు తట్టింది. అప్పటికే వరుణ్ రెడ్డి సార్ ఇన్ఛార్జ్ పిఓగా మరి నిర్మల్ కలెక్టర్గా ఉంటే ఎవరిని నియమించాలనే ఆలోచనలతోటి వచ్చినప్పుడు గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులతో అదేవిధంగా చీఫ్ సెక్రటరీ తోటి మాట్లాడి తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ మన దగ్గర పిఓ ఇవ్వాలి మేడం అని స్పెసిఫిక్గా మాట్లాడి తన కన్సర్న్ కూడా తీసుకుంటే తప్పకుండా చేస్తానని చెప్తే మరి మేడం ఇక్కడ తీసుకురావడం అనేది జరిగింది. మేడం ఎవరికి కాంప్రమైజ్ అయ్యే వ్యక్తి కాదు, పొలిటికల్ లీడర్లకు లొంగరు, పొలిటికల్ లీడర్ ప్రెషర్ ఈ గవర్నమెంట్లో ఉండదు. చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఏ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రివర్యులుగా ఉన్నారు. విద్యా వ్యవస్థను ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో గౌరవ ముఖ్యమంత్రి చాలా స్పష్టంగా ఆ శాఖను ఏ రకంగా డెవలప్మెంట్ చేయాలో ఆలోచనతోటి చాలా ముందుకు వెళ్తున్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, విద్యా సంవత్సరం ప్రారంభం కాకంటే ముందే అమ్మ ఆదర్శ పాఠశాలలుగా ప్రతి సింగిల్ లైన్ పాఠశాల నుంచి మొదలుకుంటే ఆశ్రమ పాఠశాల వరకు కూడా ప్రతి పాఠశాలలో మౌలిక వసతులు కల్పించాలనే ఆలోచనతోటి మరి టాయిలెట్ బాత్రూమ్లు కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కావచ్చు, ప్రతి దాని మీద ప్రత్యేకమైన చొరవ తీసుకుని మరి పనులన్నీ కూడా చేయించడం అనేది జరిగింది. కొన్ని పాఠశాలలు ఇప్పటికీ పనులు నడుస్తూనే ఉన్నాయి. కోరుకుంటున్నా, ప్రభుత్వం అన్ని రకాలుగా సరిదిద్దుకుంటుంది. ఆ 10 సంవత్సరాలు ఏమైనా లోపాలు జరిగి ఉంటే ఆ లోపాలన్నింటి కూడా సవరణ చేస్తూ పోతున్నాం. ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కూడా సీతక్క గారు కూడా మరి జిల్లాకి అనేక సందర్భాల్లో పర్యటన చేసి మనకు సంబంధించిన అంశాల మీద రివ్యూ తీసుకుంటున్నారు. అదేవిధంగా విద్యా వ్యవస్థకు సంబంధించింది ఆశ్రమ పాఠశాల కావచ్చు, గురుకుల పాఠశాల కావచ్చు, ఏ పాఠశాలనైనా సరే వారికి అందరికీ కూడా మౌలిక వసతులు కల్పించాలనే ఆలోచనతోటి మరి అన్ని రకాలుగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. అదేవిధంగా చాలా మంది ఉపాధ్యాయులకి ఎన్నో సంవత్సరాల తర్వాత ప్రమోషన్లు ఇప్పుడు వచ్చినాయి, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యవస్థని ఏ రకంగా చక్కదిద్దాలో ఆ రకంగా చక్కదిద్దుతూ ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రధాన ఉపాధ్యాయులకి, అదేవిధంగా ఉపాధ్యాయులకి ప్రతి ఒక్కరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు ప్రతిసారి ప్రధాన ఉపాధ్యాయులకు అవార్డులు ఇస్తే ఈసారి ఉపాధ్యాయులకు కూడా ఈ అవార్డు ఇవ్వాలి అనే ఆలోచన ఒక మంచి ఆలోచన పిఓ గారికి రావడం నిజంగా చాలా మంచి ఆలోచన, అభినందిస్తున్నాం. ఎందుకంటే పని చేసిన వాడికి తప్పకుండా మనం తగిన గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి ప్రోత్సహించాలి. ప్రోత్సహించేటట్టు మనం అందరం కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఇక్కడ ఉపాధ్యాయుడు కావచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులు కావచ్చు, ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, మన యొక్క పాత్ర చాలా కీలకం. ఈరోజు దేశ భవిష్యత్ మన చేతుల్లో ఉంది. ఈరోజు మీ దగ్గర నుంచే నేను ఈరోజు స్టేజ్లో ఉన్న ఈరోజు ఉపయోగాలు చాలా స్పష్టంగా చెప్పారు. నిజంగా వారు చెప్పిన మాటలు నిజంగా అభినందనీయం. కాబట్టి నేను కూడా కోరుకున్నది ఏంటంటే, తరగతి గది 4 గోడల మధ్య దేశ భవిష్యత్ నిర్మాణం అవుతుంది. ఆ నిర్మాణంలో క్రియాశీలకులు మీరు. ఈరోజు ఆ మొక్కని ఏ రకంగా నీరు పోస్తే ఆ రకంగా ఆ మొక్క చిన్నతనం నుంచి ఒక మంచిగా సక్రమంగా ఎదగలుగుతుంది. మొక్క చిన్న ఎప్పుడే వంగితే భవిష్యత్తులో అది సక్రమంగా కాదు. కాబట్టి ఈరోజు చిన్నతనం నుంచే తల్లిదండ్రుల్ని వదిలి ఈరోజు 5 సంవత్సరాలు దాటితే ఉపాధి దగ్గర పిల్లల్ని తీసుకొచ్చి తల్లిదండ్రులు వదులుతున్నారు. అంటే చిన్న వయసు నుంచి 2-3 సంవత్సరాల నుంచి మొదలుకుంటే వాళ్లకు ఒక గ్రాడ్యుయేట్ అయ్యేంత వరకు కూడా, వాళ్ళు ఉన్నత చదువులు చదివేంత వరకు కూడా ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఉంటది. అక్కడ తల్లిదండ్రుల పాత్ర ఉండదు. కేవలం తల్లిదండ్రులు పాఠశాల పిల్లల్ని పెద్ద చేసేంత వరకు, పెద్దగా అయిన తర్వాత నడుస్తున్నంటే ఇమీడియట్లీ మీకు అప్పగిస్తున్నారు. మరి అప్పగించే క్రమంలో వాళ్ళని మీరు శాస్త్రవేత్తలు చేస్తారా, లేకపోతే రాజకీయ నాయకులు చేస్తారా, ఇంకా తత్వవేత్తలు తయారు చేస్తారా, ఏ రకంగా తయారు చేస్తారా, అది మీ చేతుల్లో ఉంటది. కాబట్టి అది మంచి కావాలన్నా చెడు కావాలన్నా అది మీ చేతుల్లో ఉంటది. కాబట్టి నేను ఇక్కడ నుండి ఉపాధ్యాయులందరినీ కూడా, ప్రధాన ఉపాధ్యాయులందరూ కూడా కోరుకునేది ఒకటే, చదువు విషయంలో మనం కాంప్రమైజ్ కావద్దు. మనకు వేరే పని ఏం లేదు. పొద్దున్న 9 గంటలకు వెళ్తే 4 గంటల వరకు కూడా నిరంతరం పీరియడ్ వైజ్గా తప్పకుండా మనం చెప్పేటువంటి పాఠాన్ని సక్రమంగా వాళ్ళకు బుర్రకు ఎక్కేటట్టు చెప్తే తప్పకుండా వాళ్ళందరూ కూడా మంచి చదువులు చదివి తప్పకుండా ఈరోజు మంచి శాస్త్రవేత్తలుగా, రాజకీయ నాయకులుగా అన్ని రకాలుగా తయారవుతున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది. నిజంగా నేను ఈరోజు ఆశ్రమ పాఠశాలలో చదువుకొని నేను ఒక శాసనసభ్యులుగా.
లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ తర్వాత ఆర్ సత్యనారాయణ గారు. ఓకే, thank you Satyanarayana గారు. డి అనిత గారు, డి అనిత తర్వాత శ్రీనివాస్ గారు.
Okay sir.
Lakshmikanth గారు,
Right. Right, okay sir.
Lakshmikantharao ఉండాలి. ఘనంగా సత్కారం జరుగుతుంది. జ్ఞానేశ్వర్ గారు సిద్ధంగా, అవినాష్ గారు సిద్ధంగా ఉన్నారు. అవినాష్ గారు అనంతరం.
Ravi photo studio, నా నెంబర్ రాసుకున్నాను. 949292.